హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ అందరూ ఇండియన్స్ అందరూ తలదించుకోవాల్సిన విషయం అండి. నాకైతే ఈ వీడియో చూసిన కానీ చేత మనసులో చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకని సొసైటీ ఇట్లా తయారైందనేసి. ఒక ఆడపిల్ల కనిపిస్తే చాలు తప్పుడు దృష్టితోనే చూడము. ఒక తల్లని లేదు, ఒక చెల్లని లేదు, కోడలని లేదు, ఒక ముసల్దని లేదండి. ఒక్క ఆడపిల్ల కనిపిస్తే చాలు తప్పుడు దృష్టితో చూసేయడమే. తండ్రి కొడుకులు అట్లా ఎన్ని వీడియోస్ వస్తున్నాయండి ఈ సొసైటీలో. ఇన్ని వీడియోస్ వస్తున్నా కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదండి అస్సలుగా. ఈ పాప విషయంలో ఇంత జరిగితే పోలీసులు కొంచెం కూడా రియాక్ట్ అవ్వలేదంటే వాళ్ళ నాన్నకి బాధ తట్టుకోలేక పంపించిన వాళ్ళ వైఫ్, వాళ్ళ చెల్లి, వాళ్ళ మామ ఈ తప్పు చేయడం వల్ల వాళ్ళ మామని చంపేశాడంటండి. నాకు దాంట్లో తప్పు అనిపించట్లేదండి. ఎందుకంటే ప్రభుత్వం పట్టించుకోనప్పుడు, పోలీసులు పట్టించుకోనప్పుడు ఇంకా ఆ తండ్రికి ఎవరండి ధైర్యము? అందరు ఫోన్లు చేసి మీ ఇట్లా జరిగిందంటగా అండి, ఇట్లా అయిందంటగా అండి అని గుచ్చి గుచ్చి గుచ్చి.
ఇంకా నా బిడ్డకి ఈ మాదిరి జరిగిన దానికి ఒక కన్న తండ్రిగా నేను బ్రతికుండి కూడా సచ్చినట్టే లెక్క. నా కూతురు డాడీ ఈ మాదిరి చేశాడు డాడీ, పట్టుకున్నాడు డాడీ, గట్టిగా గట్టిగా పట్టుకో, అక్కడ చెస్ట్ దగ్గర అక్కడ పట్టుకోరాని చోట పట్టుకున్నాడు డాడీ, బట్టలు తీసేసాడు డాడీ, భయపడినా డాడీ, ఇట్లా మూసుకున్నా డాడీ, నోరు మూసి పెట్టేసిన డాడీ, భయపడిపోయినా డాడీ, ఊపిరాలేదు డాడీ అని చెప్తా ఉంటే ఒక కన్న తండ్రికి ఏ రకంగా ఉంటుందో ఒక్క రొంత ఆలోచించండి. అందులో వీళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోయా, వీళ్ళు పబ్లిక్ చేసి ఈ మాదిరిలా మాట్లాడేది ఒకటి. అబ్బా, అప్పుడు నిర్ణయం తీసుకున్నా, నా బిడ్డ జీవితం నాశనం చెయ్యాలి అని అనుకున్న అతని జీవితం ఉండకూడదు అని అప్పుడు నిర్ణయం తీసుకున్నా.
ఈ ఆడపిల్లకు జరిగినట్టు ఏ ఆడపిల్లకు కూడా జరగకూడదని మళ్ళీ కోరుకుంటున్నానండి. బాయ్ అండి.